Hello viewers, welcome to my channel Shruti Soni. ఇవాళ సొరకాయ గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
సో ఈ సొరకాయ బజ్జీల కోసం అయితే మేము ఒక మంచి పెద్దది సొరకాయ తీసుకున్నాను. దాన్ని హాఫ్ కట్ చేసి దాన్ని ఈ విధంగా అయితే తురుముకున్నాను. సో ఇలా మొత్తం సొరకాయ హాఫ్ సొరకాయ మొత్తం తురుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అంటే మీకు ఎంత సాల్ట్ కావాలో అంత. నేనైతే ఒక వన్ స్పూన్ వేసాను. వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు వేసాను పసుపు, చిటికెడు కారం. కారం నేను ఎక్కువ వేయ వేయాలనుకోలేదు, కొంచెం కారం వేసాను. తర్వాత ఒక మనం సొరకాయ తురుము ఎంత తీసుకున్నామో దానికి కొంచెం ఈక్వల్ క్వాంటిటీలో బియ్యపిండి బియ్యపిండి కూడా వేసాను. అలాగే కొంచెం వాము, కొంచెం జీలకర్ర, ఆ ఫ్లేవర్ కోసం ఈ రెండు కూడా నేను వేసాను. వేసేసి ఇవన్నిటిని ఆల్రెడీ సొరకాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా స్పెషల్గా మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇవంతా మిక్చర్ మొత్తం ఇలా కలుపుకున్నాను. అయితే కొద్దిసేపు కలిపిన తర్వాత నాకు అర్థమైంది దాంట్లో కొంచెం ఇంకా బియ్యపిండి పడుతుందని నాకు అర్థమైంది. సో ఇంకా కొద్దిగా బియ్యపిండి వేసాను. అలాగే కొంచెం ఇంకా ఒక టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసాను. యాక్చువల్లీ నేను ఇది ఫస్ట్ టైం చేయడము, ఎలా చేయాలి ఏంటి అని నేను ఎక్కడ యూట్యూబ్లో కూడా చూ చే చూడలేదు. నాకు ఎలా అనిపిస్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను. దాని తర్వాత ఇంకా మా హస్బెండ్ హెల్త్ కాన్షియస్, తను ఆయిల్ వద్దు అంటే సరే అని కొంచెం గీ తీసుకొని చేతికి చేతి మీద అలా గీ కొంచెం రాసుకున్నాను. అదే అండి నెయ్యి నెయ్యి కొంచెం చేతికి రాసుకొని సో అవి కొంచెం చేతి మీద ఇలా అప్పల్లాగా చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కూడా గీయే వేసాను. గీ నెయ్యి వేసి అలా ఇవి చేతి మీద ఒత్తుకున్నవి దాంట్లో వేసేసి టూ సైడ్స్ కాల్చుకున్నాను. ఇలా కొంచెం చేతికి చేతికి స్టిక్ అయిపోతూ ఉన్నాయి. సో మళ్ళీ అప్పుడు మళ్ళీ కొంచెం చేతికి గీ నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ అలా ఇలా రౌండ్గా వాటిని ప్రెస్ చేసుకొని చేతి మీద అలా గీలో కాల్చుకున్నాను టూ సైడ్స్. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయండి. అంటే నేను ఫస్ట్ టైం చేశాను. నేను ఎప్పుడు ఎలా చేయాలి ఏంటి అని ఏం చూడలేదు, నాకు నాకు వచ్చినట్టు చేసుకుంటూ పోయాను. కానీ చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. అండ్ ఆఫీస్ నుంచి రాగానే ఇలా ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదండి, అందుకనే నేను రాగానే వెంటనే ట్రై చేశాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక please like, share and subscribe. Thank you.